హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఆ, ముందుగా ఎవరైతే కొత్తగా ఎవరైతే చూస్తున్నట్లయితే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ మన వీడియోని లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది, ఎక్కువ మంది కూడా వెళ్తుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చేసుకున్న వాళ్ళకి ఆ, చాలా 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 thanks అండి. ఆ, ఈరోజైతే మనము యాక్చువల్గా ఇప్పుడు మనకి పంట సీజన్, ఆ, సంక్రాంతి సీజన్ కాబట్టి, సంక్రాంతి సీజన్ అంటే మనకి మామూలుగా పండగ ముగ్గులు కానీ, ఇంకా మన పండక్కి చేసుకునే ఆ, పిండి పదార్థాలు కానీ, అప్పలు కానీ, ఇంకా ఏ- ఏదైనా సరే అవన్నీ. ఇంకో దాంతోపాటు మనకి మెయిన్గా మూవీస్. సంక్రాంతి అనగానే సినిమాలు మనకి ప్రతి ఇయర్ సంక్రాంతికి ఒక చాలా సినిమాలు వస్తాయి. ప్రతిసారి అంతే, మనకి పెద్ద పెద్ద హీరోస్ కానీ, కొంచెం మీడియం రేంజ్ హీరోస్ కానీ, ఇంకా చిన్న ఎవ్- యా- చాలామంది మనకి ఆ సంక్రాంతి పోటీ మాత్రం మామూలు గట్టిగా ఉంటుంది. మామూలు టైంలో ఆ, వాళ్ళు అంటే ఒక పెద్ద సినిమా ఉన్నప్పుడు క్లాష్ అవ్వకుండా చూసుకొని అవి అవి చేంజ్ చేసుకొని డేట్ చేంజ్ చేసుకోవడము కానీ అవి ఉంటాయి. కానీ సంక్రాంతికి మాత్రం ఎవ్వరు ఆ, వెనక్కి తగ్గేదేలే అన్నట్లు ఆ, పెద్ద హీరోస్ అయినా సరే ఆ, ఆ సంక్రాంతికి సీజన్కి రావాలని చెప్పి ఆ, ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. ఆ, ఖచ్చితంగా రిలీజ్ చేసి మంచి హిట్స్ కూడా చాలా వచ్చినాయి. మన సంక్రాంతికి మంచి మంచి ఆ, సినిమాలు వస్తున్నాయి, హిట్స్ అవుతున్నాయి. ఈసారి మాత్రం ఆ, ఏకంగా మంచి పెద్ద పెద్ద హీరో సినిమాసే ఉన్నాయి ఈసారి కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనకి ట్వెల్త్ ట్వెల్త్ ఫస్ట్ మనకైతే గుంటూరు కారం ఉంది, మహేష్ అన్నది. ఆ, మహేష్ అన్న మూవీ అంటే ఇంకా ఇంకా మ్యాక్సిమం ఒక రేంజ్లో ఉంటుంది. ఓపెనింగ్స్ కానీ, అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ కానీ, చూడాలన్న క్యూరియాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ, మహేష్ గారి మూవీస్ మనకి అంటే ఇప్పుడున్న మూవీస్లలో ఎక్కువ ఆ, ఎక్కువ ఇంట్రెస్ట్ మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మనం మ్యాక్సిమం గుంటూరు కారంకే ఇస్తాము. ఆ, అదే రోజు మళ్ళీ హనుమాన్ కూడా ఉంది. యాక్చువల్గా మన తేజ హీరో అంటే హీరో మనకి తేజ ఆల్రెడీ మనకి ఓ బై ఓ my baby, oh baby, oh baby, అలాగే జాంబీ రెడ్డితో మనకి తెలుసు ఇష్కు, ఇంకా అవి కూడా తీశాడు. కాకపోతే ఈ మూవీ మంచి అంటే ఒక పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నారు కాబట్టి ఆ, అందులో ఒకటి హనుమాను టైటిల్ కూడా మనకి ఆంజనేయుడి మీద పెట్టి టైటిల్ ఒక హనుమంతుడి మీద ఒక సినిమా కాబట్టి మంచి బడ్జెట్ అయితే వచ్చింది. బజ్ మనకి ఇక్కడే కాదు, హిందీలో కానీ అన్ని లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేసుకున్నారు, ట్వెల్త్ ఖచ్చితంగా వస్తున్నారు. అంటే చాలా ట్రై చేశారు ఆ సినిమా వాళ్ళ ప్రొడ్యూసర్స్ వాళ్ళు కూడా. అంటే ఇది గుంటూరు కారము ఇది క్లాష్ అవుతున్నాయి కదా, కొంచెం చేంజ్ చేసుకోవడం, కానీ వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా, వాళ్ళకి అన్ని అడ్వాన్స్లు లేకపోతే హిందీలో కానీ వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ డేట్ ఖచ్చితంగా రావాలని చెప్పేసి వస్తున్నారు. ఆ మూవీ ఒకటి ఉంది. థర్టీన్త్ మన వెంకీ మామది సైంధవ్.
అది ఉంది. మళ్ళీ ఫోర్టీన్త్ మన నాగ్ నాగ్ గారిది నా సామి రంగ. యాక్చువల్గా నాగార్జున గారు మనకి ప్రతి సంక్రాంతికి వచ్చి ఏదో ఒక సినిమా తీసుకొస్తున్నారు, హిట్ కొడుతున్నారు, వెళ్తున్నారు. సైలెంట్గా వస్తారు, సైలెంట్గా వచ్చేసి హిట్ కొట్టేసుకొని వెళ్ళిపోతారు. ప్రతిసారి అది జరుగుతుంది. ఈసారి కూడా బాగుంది ట్రైలరు, నేను కూడా నిన్నే చూసిన ట్రైలరు, నా సామి రంగ ట్రైలరు బాగుంది. అందులో మళ్ళీ ఇంకోటి ఏంటంటే దాంట్లో మన నరేష్ గారు, అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ కూడా చేస్తున్నారు. యాక్చువల్గా అల్లరి నరేష్ గారికి ఫేవరెట్ హీరో నాగార్జున గారు, ఎన్నోసార్లు చెప్పారు. చాలా డైరెక్ట్గా ఇంటర్వ్యూస్లో కానీ ఎక్కడైనా సరే నాగార్జున గారు నా ఫేవరెట్ హీరో అని చాలాసార్లు చెప్పారు, తెలుసు అందరికీ. అలాంటిది ఆయన ఫేవరెట్ హీరో సినిమాలో అందులో మన నరేష్ గారు చేయడము, అలాగే రాజ్ తరుణ్ కూడా చేయడము, వాళ్ళు మరి తమ్ముళ్ళలాగా అని అనుకుంటున్నాను, నాగార్జున గారికి తమ్ముళ్ళలాగా చేస్తున్నారేమో అని అనుకుంటున్నాను. ట్రైలర్లో చూస్తే అలా అర్థమైంది. మొత్తానికైతే ఈ అంటే యాక్చువల్గా ఈగలు కూడా రావాలి మన రవితేజ రవితేజ గారిది, కానీ ఈగలు ఈ ఇవన్నీ థియేటర్స్ మెయిన్ థియేటర్స్ దొరకవు కదా. ఇప్పుడు రా రావడం పెద్ద ప్రాబ్లం కాదు, ఏ సినిమా వచ్చినా ఒకరోజు గ్యాప్ ఒకరోజు గ్యాప్తో ఒక్కరోజే చూడం కదా, అందరూ చూస్తూనే ఉంటాం. కాకపోతే ఒకే రోజు థియేటర్స్ దొరకాలంటే మళ్ళీ తర్వాత మాకు థియేటర్స్ ఇయ్యలేదు, థియేటర్ పెద్ద ఇది చాలా చూసినాం మనం. అందుకనే ఇంకా ఇవన్నీ థియేటర్ ఈ గోళ్ళ మధ్యలో ఎందుకని వాళ్ళు ఈగల్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు డేట్ చేంజ్ చేసుకొని ఫిబ్రవరిలో వస్తుందని చెప్పి అనౌన్స్ చేశారు. ఓకే, ఈగల్ అయితే పోస్ట్ పోన్ అయింది మొత్తానికి. లేకపోతే ఐదు సినిమాలు ఉండే సంక్రాంతి, కాకపోతే ఇప్పుడు ఫోర్ ఫోర్ మూవీస్ అయినాయి. మన మహేష్ అన్నది, అదే అలాగే హనుమాను, అలాగే సైంధవ్, వెంకీమామది, నాగార్జున గారిది నా సామిరంగా. దీంట్లో మీరు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డేట్ ఉంది, కాకపోతే ఒక్కరోజు రెండు మూవీస్ ఉన్నాయి. అది గుంటూరు కారం, అలాగే హనుమాన్. హనుమాన్ గుంటూరు కారంలో మనకి ఎక్కువ ఏది చూస్తాం ప్రిఫరెన్స్ అంటే మ్యాక్సిమం మనం అంటే ఒక ఒకవైపు సూపర్ స్టారు, ఇంకా అది ఒక రేంజ్ సినిమా, అంటే మనకి పాన్ ఇండియా మూవీ కాకపోయినా మహేష్ గారి స్టామినా, మహేష్ గారి ఫాలోయింగు, మహేష్ అన్న బడ్జెట్, కానీ బడ్జెట్ వైజ్ కూడా ఎక్కువ మన బిజినెస్ పరంగా కూడా మహేష్ బాబు గారిది చాలా బిజినెస్ చేసింది. అన్నిటితో పోల్చుకుంటే, ఈ మిగతా మూడు సినిమాలతో పోల్చుకుంటే కూడా బిజినెస్ ఎక్కువ, బడ్జెట్ ఎక్కువ, థియేటర్స్ కూడా చాలా ఎక్కువ థియేటర్స్ రిలీజ్ అవుతుంది. హైదరాబాద్లో అయితే మొత్తం మ్యాక్సిమం ఎక్కువ థియేటర్స్ గుంటూరు కారంకి ఇచ్చేసారు. ఇంకా మిగతా మిగతా థియేటర్స్ కూడా అన్నిటికీ ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ థర్టీన్త్ ఫోర్టీన్త్ అవి ఉన్నాయి కాబట్టి ఈ two days one day one డేలో సైంధవ్ వస్తుంది, మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ ట్వెల్త్ తర్వాత మళ్ళీ ఫోర్టీన్త్ నా సామిరంగా. ఇవన్నీ కూడా మంచి హిట్ అవ్వాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సినిమా హిట్ అవ్వాలి, అవుతుందనే కాన్స్ కాన్సెప్ట్తోనే కాన్ఫిడెంట్తోనే సినిమా తీస్తారు. ఎవ్వరు కానీ అది ఏంది అనుకుంటాం మనం, ఏంది ఇంత తీసిండైనా మంచిగా తీయొచ్చు కదా అనుకుంటే, ఎవ్వరు సినిమా ఫ్లాప్ అవ్వాలనో లేకపోతే హిట్ అవ్వద్దు లేకపోతే ఇది బాగోదని మాత్రం ఎవ్వరు తీయరు. అందరికీ నచ్చి అందరూ ఓకే అనుకున్న తర్వాతనే సినిమా తీస్తారు. కాకపోతే మన టేస్ట్లు మన ఒక్కొ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి అందరికీ నచ్చకపోవచ్చు, అంతే తప్ప ఎవరు కావాలని అయితే ఫ్లాప్ ఎవ్వరు తీయరు. డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ, వాళ్ళ ప్రొడ్యూసర్స్ తీస్తే ఎంత నష్టపోతారు. హీరోస్ కూడా వాళ్ళ ఇమేజ్ పోద్దని, వాళ్ళ బిజినెస్ తగ్గుతుందని, వాళ్ళ ఇది కూడా చాలా ఉంటాయి. అందరికీ నచ్చి తీస్తారు. కాకపోతే ఒక్కోసారి రిజల్ట్ అనేది మనకి ఇంకా ఎవరి చేతిలో ఉండదు. మనం ఏదైనా సరే ఇప్పుడు ఏది చేసినా సరే, ఏ బిజినెస్ చేసినా అంతే, ఏ స్పోర్ట్స్ ఆడినా అంతే, మరి ఏ మ్యాచ్ ఎవరు గెలుస్తారో గెలిచిన దాకా కూడా మనకి తెలియదు. అట్లా మన సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకులకి నచ్చి నచ్చేదాకా కూడా ఎవరికి తెలియదు ఈ సినిమా హిట్టా ఈ సినిమా ఫట్టా అని చెప్పేసి ఎవరికి చెప్పలేము. మ్యాక్సిమం అన్ని సినిమాలు మంచిగా ఆడాలనే కోరుకుంటా కోరుకుంటాము. అన్ని సినిమాలు ఆడాలి, అందరి ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఉండాలి. నేనైతే ఫస్ట్ ఇక ఎట్లాగో మీ అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది, నాకైతే మహేష్ అన్న అంటే చాలా ఇష్టం. నాకు అంటే మా ఫేవరెట్ హీరో మహేష్ అన్న. నాకు ఒక్కడి సినిమా నుంచి చాలా పిచ్చి అనమాట ఇంకా మహేష్ గారు అంటే. చాలాసార్లు చూశాను, చాలాసార్లు దగ్గర దగ్గర నిలబడి మరీ ఉన్నాము, చాలాసార్లు చేశాను నేను, చాలాసార్లు చూశాను. కాకపోతే ఏ రోజు నేను ఒక ఫోటో దిగలే మహేష్ అన్నతో. అంటే ఎక్కువసార్లు నేను కలిసే అవకా కలిసే అవకాశం ఉన్నా కానీ నేను కొంచెం వెళ్ళలే, ఎందుకంటే అది ఆ క్యూరియాసిటీ అది అట్లే ఉండాలి. మనం ఎక్కువసార్లు చూసి ఎక్కువ సార్లు కలిసామంటే మనం అది తగ్గుతుంది కదా. నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. మహేష్ అన్నది అట్లా, మహేష్ అన్న మహేష్ గారి లాగా చూడాలి అంతే, అది హీరో అట్లా చూస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ గుంటూరు కారంకి వెళ్తాను. అలాగే హనుమాన్ బాగు హనుమాను బాగుంటుంది. అదైతే నాకు తెలిసి మంచి సూపర్ హీరో అలాగా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుద్ది. మా దీవెన్ బాబు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, వాడికి ఫేవరెట్ గాడ్ అనమాట హనుమాను. అలాగే సైంధవ్ మన వెంకీమామ మంచి మాస్గా మామూలు లేదు. ఆ టీ ట్రైలర్ చూసాం కదా, ఒక ఇంజక్షన్కి సెవెంటీన్ క్రోర్స్ అని చెప్పేసి ట్రైలర్లో అదొకటి చూసాము. మంచి ఆ పాప, చిన్న పాప కూడా బాగా చేసింది. పాప పాప ఈ మధ్య పాపలు చిన్న చిన్న పాపలు బాగా పెడుతున్నారు మూవీస్లలో, మంచి మంచి ఆఫర్లు వస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అలాగే నా సామిరంగ అంటే పండ పక్కా పండగ సినిమా అది. ఆ సంక్రాంతి పండగ అంటే ఆ నా సామిరంగ అన్నట్లే ఉందన్నమాట. ఆ సినిమాలో డైలాగ్స్ కానీ చెప్పడం మర్చిపోయా, సంక్రాంతి శుభాకాంక్షని లాస్ట్ నాగ్ సార్ అనేది చాలా బాగా అనిపించింది. ఇంకా చూడాలి ఇప్పుడు మొత్తానికైతే ఇంకా ఈ ఇంకా నెక్స్ట్ వన్ డే గ్యాప్తోనే ఇంకా సినిమాలు స్టార్ట్. అంటే సినిమాలు అంటే ఇప్పుడు అందరు చూడాలని ఏం లేదు, యాక్చువల్గా అందరు చూడరు మూవీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు చూడాలి, పోవాలి. ఫస్ట్ రోజు అయితే ఫస్ట్ షో అయితే చూడ ఫ్యాన్స్ ఇంకా బాగా ఇది ఉన్న వాళ్ళు అయితే ఫస్ట్ మార్నింగ్ షోనో లేకపోతే అవి ఎక్కువ వెళ్తారు. ఇంకా మిగతా ఆడియన్స్ ఇంకా హాలిడేస్, ఈ పండగ సీజను అందరు రావడము, అందరు కలిసి వెళ్దామని చెప్పేసి వెళ్ళడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అనమాట.
ఇంకా ఇది ఈరోజు పండ ఇప్పుడు ఈ పండక్కి మనకి రాబోయే మూవీస్. ఇంకా నెక్స్ట్ మరి ఇంకా ఏమవుతుందో ఏందో చూడాలి. ఏ మూవీ బాగా హిట్ అవుతుంది, హిట్ ఫ్లాప్ అనేది కామను. కాకపోతే ఏ మూవీ మంచి జనాలకి మంచి నచ్చుద్ది, ఏ మూవీ యావరేజ్గా నచ్చుద్ది, లేకపోతే ఏ మూవీ నచ్చదు, ఏంది అని చెప్పేసి చూడాలి. ఇంకొక టూ డేస్లో అయితే మనకి మొత్తం తెలిసిపోతుంది. కాకపోతే మనం సినిమాని సినిమాలాగే చూడాలి, ఎంజాయ్ చేయాలి అంతే. దాన్ని పట్టుకొని ఏదో అనడము, ఏదో చేయడము, అది ట్రోల్ చేయడము, ఇది చేయడము అన్నీ అవసరమే లేదు. ఎవరైనా సరే అందరూ బాగానే ఉంటారు. చాలాసార్లు మన హీరోస్ కూడా చెప్పారు, మేము మేము బాగానే ఉంటాము ఇంకా మీరే అని చెప్పేసి మన చాలాసార్లు మన హీరోస్, మన మహేష్ అన్న కానీ తారక్ అన్న కానీ అందరూ చెప్పారు. అందరూ బాగుండాలి, అందరూ కలిసి హ్యాపీగా ఎంకరేజ్ చేసుకోవాలి, సరదాగా అన్ని సినిమాలు చూడాలి, ఎంటర్ ఎంటర్టైన్ అవ్వాలి, ఎంజాయ్ చేయాలి అంతే. ఈ అనవసరంగా ట్రోల్ చేసుకోవడము, గొడవ తిట్టుకోవడము, ఈ పెద్ద ఏదో మన ఏదో వస్తున్నట్టు అన్నీ అనవసరంగా చేసుకోవడం తప్ప ఏముండదు. మనం మనకి ఇష్టం, మనకి ఫేవరెట్ అంతే, అట్లే ఉండాలి అంతే తప్ప దానికి మించి ఓవర్గా రియాక్ట్ అయ్యి ఆ పర్సనల్గా చేసుకొని మనకి అంత అవసరం లేదు. మనకి ఇష్టం ఉంటే మనకు మన ఇష్టం మన మనకే పెట్టుకోవాలి. సినిమా వచ్చిందంటే నీకు సినిమా చూడాలి, పోయి చూడాలి, నీ నీ అంటే నీ ప్రేమను చూపించు అంతే తప్ప అవతల వాళ్ళని తిడితేనో మన ఇష్టమైన హీరో ఎక్కువ అని కాదు నాకు తెలిసి. నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక హీరోని తిడితేనే మన హీరో గొప్ప అని నేను అనుకోను. నేను ఏ ఏ హీరోకి ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు, ఏ హీరోకి ఏ ఫ్యాన్స్ వాళ్ళే ఉంటారు అంతే. ఎవరి హీరో అయినా ఒకటే, ఏ హీరో అయినా ఒకటే. అన్ని సినిమాలు చూడాలి, ఎంటర్టైన్ అవ్వాలి, అది నేను అనుకునేది. అని అయితే అన్ని మూవీస్ చూస్తా, ప్రతి మూవీ నేను అంటే థియేటర్కి వెళ్ళి చూడకపోయినా ఓటీటీలో వచ్చినా, టీవీలో వచ్చినా, పాత అయినా ఎప్పటికైనా అన్నీ చూస్తాను నేను. మూవీస్ అంటే నాకు చూడడం చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ అదనమాట. ఇది మనకు ఇప్పుడు ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే మూవీస్. మీరు ఏ మూవీకి వెళ్దాం అనుకుంటున్నారో నాకు కింద కామెంట్ చేయండి. ఫస్ట్ అంటే అన్ని మూవీస్ చూస్తే చూడొచ్చు, మీ ఇష్టం అది. అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఏది ఉంది చూడాలని ఎగ్జైట్మెంట్తో ఉంటారు కదా, దాంట్లో ఏ మూవీ మీకు ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అని అనిపించిందో ఒకసారి కింద కామెంట్ చేయండి, ఓకేనా. ఎక్కడి నుంచి మీరు ఏ థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు, ఎక్కడ ఏ ఏరియాలో ఏ థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు, ఏ మూవీ చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి, ఓకేనా. Thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. మనందరం ఒకటే. Thank you, bye.